Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన వీడియో ఏంటంటే సో మా చిన్న స్మాల్ గార్డెన్. సో ఏం మొక్కలు ఉన్నాయో చూసేద్దామా రండి, ఇంకెందుకు ఆలస్యం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో మునగ చెట్టు అండి. సో కాయలు చూసారా, చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో చెట్టు మాత్రం అంత పెద్ద చెట్టు అయితే కాదు, సో కాయలు మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయండి. సో పిట్ట కొంచెం కూతగనం అంటారే అలా అనమాట. సో సామెత బాగుందా? సో ఏదో ఫ్లోలో వచ్చిందండి. సో చూడండి ఎలా ఉన్నాయో కాయలు అయితే చాలా ఉన్నాయన్నమాట. చిన్నవి, పెద్దవి, ఇప్పుడే లైక్ ఇగురు వస్తున్నవి అలాగనమాట. సో మా తమ్ముడు కోయడానికి ట్రై చేస్తున్నాడు. చూస్తున్నారు కదా, సో ఇలా ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా ఎక్కువ కాసాయి ఈ సంవత్సరం అయితే. మామూలుగా అయితే ఎప్పుడు ఒకేలాగా ఉండవండి. సో ఒక్కోసారి ఎక్కువ, ఒక్కొక్కసారి సీజన్ బట్టి అలా ఉంటాయన్నమాట. సో ఈ సంవత్సరం అయితే కొంచెం ఎక్కువ కాస్తుంది అనమాట ఈ చెట్టు. సో నెక్స్ట్ మందారం చెట్టు అండి. క్యూట్ చిన్న మందారం చెట్టు అనమాట. సో ఇంకా పువ్వులు అయితే పోయలేదన్నమాట. సో తర్వాత ఇక్కడ కనకాంబరాల చెట్లు చూస్తున్నారు కదా, ఇవి కొంచెం ఎక్కువ ఉన్నాయండి. సో బాగా క్యూట్గా అనిపించాయి అంటే నాకైతే, ఎందుకంటే ఒక medium size, low size, small size, large size ఇలాగా చూస్తున్నారు కదా, ఇప్పుడే పూలు పూస్తున్నాయి అన్నమాట. సో చాలా బ్యూటిఫుల్గా అయితే ఉండే. సో మీకు నచ్చాయా కమెంట్స్లో చెప్పండి మర్చిపోకుండా. సో తర్వాత అయితే ఈ కనకాంబరాల చెట్లు పక్కనే సో చిన్న చిన్న చెట్లు ఉంటాయన్నమాట. సో ఇవైతే పక్కన కొంచెం టమోటా చెట్లు, ప్లస్ దాని పక్కనే కొంచెం సైడ్కి ఇలా ఒక గుండు మల్లె చెట్టు అంటారు కదండి, సో ఆ గుండు మల్లె చెట్టు ఉంటదన్నమాట. సో ఈ చెట్టు అయితే చాలా అంటే చాలా పెద్దగా పెరిగిపోయిందండి. ఇప్పుడైతే సీజన్ కాదు కదా, సో ఇప్పుడైతే ఈ సీజన్ లో పోయట్లేదు పువ్వులు. వస్తున్నారు కదా ఇలాగా. సో ఎంత బ్యూటిఫుల్ గా ఉందో అండి. ఇంకా పువ్వులు ఉంటే అస్సలు awesome గా చూడడానికి చాలా బ్యూటిఫుల్ గా ఉంటదన్నమాట. సో మీకు నచ్చిందా ఈ మల్లె చెట్టు? సో the మల్లె చెట్టు పక్కనే కరివేపాకు చెట్టు ఉంటదండి. సో లాస్ట్ లో ఉంటది. సో చాలా పెద్ద చెట్టు అయిపోయింది అది కూడా ఇప్పుడు. సో రైస్లోకి వాటికి fresh గా కోసుకొని వేస్తారనమాట. సో ఇప్పుడు అన్ని ఒకసారి చూసేద్దామా? సో చూస్తున్నారు కదా, మునగ చెట్టుకి బాగా పూత ఎక్కువ వచ్చేసింది అనమాట. సో రండి ఒక్కసారి అన్ని చెట్లు చూసేద్దాం.